నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. 12 గంటలకే స్టాప్ అయిపోతుందండి. అయితే ఇక్కడ వచ్చేసి టాప్ క్వాలిటీలో ఉన్న HF ఆవులు, HF దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ అయితే ఎక్కువ వస్తుంటాయండి. దాంతోపాటు జెర్సీ దూడలు కానీ వస్తాయి. ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే తక్కువ ధరలో అయితే అమ్ముతుంటాం. ఎవరికన్నా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్, ఈ ఫీడ్ కానీ 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి. ఇది కానీ మన దగ్గర ఉంటుంది. అలాగే పల్లి చెక్క కానీ ఉంటుంది. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాం పదండి. HF అయితే ఉందండి. అన్న ఎంత చెప్పినా అన్న? ఎంత చెప్పినా? లక్ష. ఇది ఒకటేనా?
1,60,000. 10-15 పాలు
10-10 పాలు. ఎన్నో ఈతనా? ఫస్ట్ సూల్. 1,60,000, 1,60,000 అయితే చెప్తున్నారండి. 10-10 20 లీటర్ల పాలు అయితే తొలి ఈత. ఇంకెన్ని రోజులు అయిందన్నా? ఇంకెన్ని రోజులు అయింది?
10 రోజులు అయింది దూడేసి, 4 రోజులు అయింది దూడేసి.
దూడేసి 4 రోజులు అవుతుందా?
4-5 రోజులు.
దూడ లేదా?
ఉంది ఉంది ఉంది.
యాదినా దూడ? కుర్రదూడనా? Right right. అవతలదినా? అవతల పక్కది ఇదెంత చెప్పారు?
అది 1.30 చెప్తాను.
1,30,000 అయితే చెప్పారండి. 1,30,000 అయితే చెప్పారు. ఇది ఎన్నో అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది ఫస్ట్ 7-7 ఉంది ఇప్పుడు. 4 రోజులు అయింది దూడేసి.
ఫస్ట్ ఈత 7-7 14 లీటర్ల పాలు, 1,30,000 ధర, 1,30,000 ప్రైజ్ అయితే చెప్తున్నారండి. రైట్ నా ఎంత చెప్పినా?
నా 1.25 చెప్తాను.
1,25,000 అయితే చెప్తున్నారండి అన్న. పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో అవుతున్నా?
అన్ని పట్టున 2 పళ్ళు.
2 పళ్ళు. ఫస్ట్ ఈతనా?
అవును.
తొలిపడ్డ. పాలన పాలు ఎంత పెట్టుకోవచ్చు?
ఇంకా లేదన్నా, ఇదే ఫస్ట్.
ఇక 20 లీటర్లు పెట్టుకోవచ్చా పర్ డే? 20 లీటర్ అయితే పెట్టుకోవచ్చు అండి. చూడొచ్చు, తొలి ఈత.
క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయండి.
మేట్ల మీద
నా ఎంత చెప్పినా?
చూడన్నా.
ఎట్లా చెప్పినా?
1,05,000 చెప్తాను.
1,05,000.
తొలిపడ్డ, రెండు పళ్ళను.
తొలిపడ్డ, రెండు పళ్ళు, 1,05,000 అయితే చెప్తున్నారండి. ఆహా. పాలనా?
10 10 లీటర్ పిండుతుంది.
10 10.
10 10, 20, రోజుకి 20.
రోజుకి 20 యావరేజ్ పెట్టుకోవచ్చు. రైట్. ఇదొక నా ఎంత చెప్పినా? 1,50,000. ఎన్నో ఈత? ఎన్ని పాలు ఇస్తుంది? మూడో ఈత. పాలన? 30 లీటర్లు వచ్చింది. 30 లీటర్లు పాలు అయితే వచ్చిందంటండి. 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, 30 లీటర్ల పాలు. నా ఎంత చెప్పినా?
2 లక్షలు చెప్పినా.
రెండు. ప్రైజ్ అయితే బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయినా ఈ వారము. పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో ఈతనా?
రెండో అయితే ఆరు పళ్ళు.
రెండో ఈత, ఆరు పళ్ళు. రెండో ఈత, ఆరు పళ్ళు అయితే చూడొచ్చు. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉన్నదండి. చింతామణి సంతలో 2 లక్షలు అయితే చెప్తున్నారు. ఒక సైడ్ ఏమో దూడలు అయితే ఉంటాయండి. టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు, హెచ్ఎఫ్, అలాగే ఇంగ్లీష్ బ్రీడు, జెర్సీ దూడలు అయితే ఇవి కట్టిండేటిగానే ఉంటాయండి. ఇక్కడ డాక్టర్ గానే చెక్ చేస్తుంటారు. వీటి రేట్లు ఏ విధంగా ఒకసారి అడుగుదామండి. ఇవన్నీ కొని కట్టేశారు, వాళ్ళు ఉంటే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ దూడలు అయితే రేట్లు అయితే చెప్పడానికి అయితే చాలామంది ఇష్టపడట్లేదండి. వీటి ధరలు ఏం ధరలు అయితే ఉన్నాయంటే దాదాపు 30,000 నుంచి 70,000 వరకు దూడలు అయితే ఉన్నాయండి. క్వాలిటీని బట్టి దూడలు అయితే ఉన్నాయి. చాలామంది వీడియోలో చెప్పడానికి ఇష్టపడట్లేదు ఈ దూడల రేట్లు. ఇవి దూడలు కానీ బాగా పెద్ద సైజు కట్టిండే దూడలు అయితే ఉంటాయి పెద్ద సైజులో. ఇవి కానీ 70, 75,000, 80,000 వరకు ధరలు అయితే ఉంటాయండి. ఆ దూడలు కానీ అదే ప్రైస్ అయితే ఉంటాయి.